Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా? రండి, ప్రభు చేయ మేలు ఒకటి మీకు చెప్తాను. ప్రభు ఎంతో మేలు చేసేవాడు. ఆయన ఎప్పటికెప్పటికి కూడా మేలు చేసేవాడే. మన బుద్ధిహీనతను బట్టి, మన బలహీనతలను బట్టి అప్పుడప్పుడు శిక్ష అనే మేత పెడుతూ ఉంటాడు. దానికి ఎవరు కలవరపడద్దు. దేవుని నైజం వచ్చి నీకు మేలు చేయడమే. దేవుడు మేలు చేయవాడు అని మైండ్లో ఉంచుకో. అయితే మన బుద్ధిహీనతను బట్టి, మన బలహీనతలను బట్టి దేవుడు మనల్ని శిక్షిస్తూ ఉంటాడు. కనుక ఆ ఆ నైజంలో భాగంగా రండి, ఆదికాండము యాభై అధ్యాయము. ఎందుకంటే నేను దేవుని చెప్తే దేవుడు ఆ లక్షణమే కలిగి ఉంటాడు కదండి అని మీరు అంటారు. అయితే దేవుని బిడ్డ యొక్క లక్షణం చెప్తాను. దేవుడు ఏ లక్షణం అయితే కలిగి ఉన్నాడో ఆయన బిడ్డలకు కూడా అదే ఇస్తాడు. రండి, ఆదికాండము యాభయో అధ్యాయము యాభయో అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుతున్నాను. మీరు నాకు కీడు చేయను ఉద్దేశిస్తారు కానీ నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. మేలుకే దేవుడు ఉద్దేశించెను. యోసేపులో దేవుడు ఎంతో మేలును దాచిపెట్టాడు. దేవుడు కూడా యోసేపుకు మేలు చేశాడు. దేవుడు యోసేపుకు మేలు చేశాడు. యోసేపు సహోదరులకు మేలు చేస్తున్నాడు. ఇది ఇది మీరు బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మిత్రులారా, మన దేవుడు ఎవరు అనుకుంటున్నారు? మేలు చేయవాడు. కాబట్టి ఎన్నోసార్లు మనం అనుకుంటాం, దేవుడు కీడు చేస్తాడా? అప్పుడప్పుడు దేవుడు కొంత శిక్షిస్తాడు మనం చేసే పొరపాట్లను బట్టి, అవిధేయతలను బట్టి. లేదు దేవుడు మనల్ని నలపాలి అనుకుంటే అప్పుడప్పుడు. కాబట్టి ఇప్పుడు మనం చదువుకుపోయే వాక్యం అదే. నేటికి Hebron calendar యొక్క సారాంశం అదే. రండి, యష్ కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తన, కీర్తనలు యాభై ఒకటో కీర్తన ఎనిమిదో చరణాన్ని నేను చదువుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కగా ఆలకించండి.
నేను చెప్పాను ఇంతవరకు, మీకు అర్థమైంది అనుకుంటాను. కీర్తనలు యాభై ఒకటో కీర్తన ఎనిమిదవ చరణాన్ని నేను చదువుతున్నాను, గమనించాలని ప్రియమైన వారులారా చదువుతున్నాను, గమనించండి. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. మీకు అర్థమైందా? అంటే దావీదు గారి జీవితంలో సంతోషము, ఉత్సాహము ఇవేవి లేవు. ఎందుకంటే కోల్పోతూ వచ్చాడు. తను చేసిన పొరపాటును బట్టి, పాపాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే తనను శిక్షించాడు. తనను దేవుడు బాగా శిక్షించాడు. ఆ మాట కూడా చదివేనా? రెండు కీర్తనలు కీర్తనలు ముప్పై ఎనిమిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ కీర్తన రెండో చరణం మూడో చరణం చదువుతున్నాను. నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగానున్నది, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. కాబట్టి పాపాన్ని బట్టి ఎముకలు అంటే విరవబడ్డం ఏంటయ్యా అని మీరు అనుకుంటున్నారేమో. అంటే విరవబడినంత పని అయిపోయింది. అంటే పాపాన్ని బట్టి ఎముకల్లో స్వస్థత లేదు. ఎముకలు బలంగా లేకపోతే మనం ఏమాత్రం నిలబడగలమా అండి? అంటే అంత బలహీనుడవుతూ వచ్చాడు, అంత బలహీనంగా. అందుకే యోబు గ్రంథ యోబు గ్రంథంలో ఒక మాట రాసింది. యోబు గ్రంథం ఐదో అధ్యాయం అనుకుంటాను, నేను చదువుతున్నాను, మీరు చక్కగా వినండి. కొన్నిసార్లు దేవుడే మేలు చేసేవాడిలే, కానీ మన విధేయతలను బట్టి దేవుడు మనల్ని శిక్షిస్తూ ఉంటాడు. ప్రియమైన వార్లారా, యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనం. దేవుడు గద్ది గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. వింటున్నారా? కొన్నిసార్లు దేవుడే గాయం చేస్తాడు, కొన్నిసార్లు దేవుడే గాయాలు కడతాడు. కాబట్టి దేవుడు పర్మిషన్ లేకపోతే యోబు గారిని ముట్టే శక్తి సాతానికి ఎక్కడుంది చెప్పండి? కాబట్టి కొన్నిసార్లు దేవుడు గాయపరుస్తాడు. అంటే ఏదో యోబు పాపం చేశాడని కాదు దాని ఉద్దేశం. పాపం చేసిన వారిని గాయపరుస్తాడు, కొంత ఆత్మీయ జీవితంలో ఎదుగుదల కొరకు కూడా గాయపరుస్తూ ఉంటాడు.
అబ్రహాము లాంటి వ్యక్తిని కూడా గాయపరిచాడు. నీ కుమారు నీవు అంటే గాయం కాదా? గాయమే. అయినప్పటికీ కూడా మిత్రులారా, నీ నీ భక్తి ఎంత ఉందో దేవుడు చూస్తాడు, తక్కెట్లు పెడతాడు. నీ విశ్వాసం ఎంత ఉంది, నీ ప్రేమ ఎంత ఉంది, నువ్వు దైవికమైన జ్ఞానంలో ఎంత ఉన్నావు, ఎంతవరకు దేవుని గురించి చెప్పగలవు, ఎంతవరకు మాట్లాడగలవు, దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. స్తెఫను మాట్లాడినప్పుడు అతడు అగపరిచిన జ్ఞానం ఎవరు ఎదిరించలేకపోయారు, అతను ప్రేరేపించిన ఆత్మను ఎవరు ఎదిరించలేకపోయారు. మరి ఆ వితర్కాలు వస్తేనేగా మరి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, గమనించాలి. ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకోవాలి. నేను ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను, బాగా మీరు అర్థం చేసుకోవాలని. ఇలా బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి దావీదు గారి జీవితమే కాదు, దావీదు గారు చేసిన ఈ భయంకరమైన పొరపాటును బట్టి తన తన దేహంలో ఏ మాత్రం కూడా, రెండు ఒక మాట మీకు చెప్తాను, మీకు అర్థం కావడానికి. అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయం, అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయం, అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతున్నాను. ఇరవై రెండు, అప్పుడు జనసమూహము వారి మీద దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలు వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. ఎంత భయంకరంగా కొట్టారంటే ఇక ఎముకలు బాగుంటాయా? నలిగిపోయినాయి, అంతగా బొండలేసి బిగిచ్చేశారు. ఎముక అటు ఇటు తిరిగదానికి లేదు, ఎంత వాసిపోయిందో. కొన్నిసార్లు ప్రభు నిమిత్తం నీకు గాయాలవుతాయి, ప్రభు నిమిత్తం బాధలు వస్తాయి, ప్రభు నిమిత్తం నువ్వు అవమానపరచబడతావు, ప్రభు నిమిత్తం నీకు అన్ని అవమానాలే. అయినా ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపము, అప్పుడు నా ఎముకలన్నీ హర్షించునని దావీదు ఊరకనలేదు. తాను చేసిన పొరపాటును బట్టి ఉత్సాహ సంతోషాలన్నీ కోల్పోయినాడు. మిత్రులారా, ఇప్పుడు వీళ్ళు ప్రభువును బట్టి ప్రభువుని బట్టి ఎంతో ప్రయాసపడుతున్నారు, ప్రభువుని బట్టి ఎంతో ప్రయాసపడుతున్నారు, కొంత కాదు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఇప్పుడు వారి జీవితంలో సంతోషం రాలేదంటారా? వారి జీవితంలో ఉత్సాహం రాలేదంటారా? దేవుడు ఇవ్వగలడు. ఏ ఏ ఏ నాయకుడైతే కొట్టించాడో అదే నాయకుడు తిరిగి గాయాలు కట్టాడు. చూడండి, ఆ గాయాలు అయినా లేదు చూడండి, ఆయనే గాయాలు కట్టాడు. అంటే గాయాలు అయ్యేటట్టు కొట్టారంటే ఎంత ఎంత భయంకరంగా కొట్టి ఉంటారు, మీకు అర్థమవుతుందా? ఎంతో భయంకరంగా చిత్రహింసలు చేసేసారు.
ఆ మాట కూడా చదువుతున్నాను చూడండి. అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము రండి చదువుకుందాం. పదహారవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనం చదువుతున్నాను వినండి. అతడు దీపము దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలు శీలను సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొంది నేనేమి చేయవలనని. అందుకు వారు ఆ విషయాలని చెప్పారు. అంత ఓకే. అయితే ఆ కింద వచనం రాసింది ముప్పై మూడవ వచనం, రాత్రి ఆ గడి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వింటున్నారా? ఏ వ్యక్తి అయితే గాయపరిచాడో అదే వ్యక్తి మళ్ళీ గాయాలు కడుతున్నాడు. అంటే దేవుడు చేయలేడంటారా? గాయము చేసిన వాడు గాయం కట్టడం సాధ్యమనేది? దేవుడు కడతాడు అని నువ్వు నమ్ముతావు. మరి ఇక్కడ మనుషులు కట్టారు. మనుషులు కడతారా? గాయం చేసిన వాడు మళ్ళీ గాయం కడతాడా? కష్టం. ఎందుకంటే ఆ గాయం చేసేవాడు శత్రువు అయి ఉంటాడు. శత్రువు మళ్ళీ గాయం కట్టడం ఏంటి? ఆశ్చర్యం కాదా? దేవుడు కార్యాలు అలానే ఉంటాయి. మిత్రులారా, నువ్వు దేవుని కొరకు ప్రయాసపడు, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. మరి నీ అవిధేయతను బట్టి, నీ పాపాన్ని బట్టి, ఎందుకంటే తెలిసి తెలిసి పొరపాటు చేస్తే తెలిసి చేసిన దానికి ఎక్కువ దెబ్బలు తగులుతాయి. జాగ్రత్త పడండి. కాబట్టి ఎన్నో అవివేక పనులు చేస్తుంటాం సౌలు వలె. అలా చేస్తే గాయాలే కాదు, కాబట్టి గాయాలే కాదు మరణం కూడా వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇది నాన్న జాగ్రత్త కలిగి దావీదు వలె మరలా మనం కానీ పశ్చాత్తాపడగలిగితే ప్రభు మనల్ని ఆదరిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపకలిగిన దేవుని నేను స్తుతిస్తున్నాం. ఇంతవరకు కూడా మా మధ్య నువ్వు ఉన్నందుకై స్తుతిస్తున్నాం నా ప్రభు. నిజమే, అతను మా జీవితంలో ఉన్నందుకై నేను నీకు స్తోత్రాలు, నేను ఘనపరుస్తున్నావు నా ప్రభు. దావీదు జీవితంలో తిరిగి సంతోషాన్ని మరలా ఇచ్చినావు. కోల్పోయిందంతా కూడా తిరిగి తన పాపాన్ని బట్టి తన ఎముకల్లో స్వస్థత లేదు, మూలుగుతున్నాడు, ఏడుస్తున్నాడు. తిరిగి తను పశ్చాత్తాపడినప్పుడు నువ్వు కనికరించినావు తండ్రి. ఏసయ్యా, ఏసయ్యా, నీ నీ నువ్వు పొందిన గాయములు మాకు స్వస్థతనిస్తున్నాయి ప్రభువా. స్వస్థపరచు. ఎవరైతే పాపములో అపవిత్రతలో ఉన్నారో కనికరించు, సాయం చేయి, ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను, కటాక్షించమని ప్రార్థన చేస్తున్నాను. మా ప్రియులు కొంతమంది ప్రార్థనా అవసరాలు కోరుతూ వచ్చారు ప్రభువా. ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించి కృప చూపము నాయన, ఆరోగ్యం దయచేయము నాయన, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. సోదరి షీల హెడ్ఏక్తో బాధపడుతుంది నాయన, మీరే స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా చెల్లి షారా అయితేనేమి, సోదరుడు మనోహరావన్ అయితేనేమి, కిషోర్ బాబు అయితేనేమి, ఈ విధంగా మా ప్రియులు సమనపేటన్న కొరకు, నాయన పాలు కొరకు ప్రార్థన చేస్తున్నాం. సందీప్ కుమార్ కొరకు ప్రార్థన చేస్తున్నాం.
బిడ్డలందరి కొరకై, వారందరి క్షేమం కొరకు, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కామెంటు రాయలేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే గాయంలో ఉన్నారో గాయాన్ని కట్టండి, తిరిగి సమకూర్చండి, సాయం చేయమని ప్రార్థన చేస్తూ కానీ పరిచయం కూడా దీవించండి. అయోగ్యులైన మాకు కూడా నీ కృపను అనుగ్రహించమని, మీరు చేసిన ఈ మేలంతటి బట్టి నేను ఘనపరుస్తూ, నేను హెచ్చించి పూజిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.